నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎట్లా వస్తున్నారు? అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకార వయ్య రవమో వయ్యరు లచ్చమ్మ, కంకార వయ్య రవమో వయ్యరు లచ్చమ్మ.
తలుగు కొత్తాయి తలుగులోన
అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకార వయ్య రవమో నా చిన్నారి పోరి, కంకార వయ్య రవమో వయ్యరు లచ్చమ్మ.
తలుగు కొత్తాయి తలుగులోన కంకారబోయే రామో నా చిన్నారి పోరి కంకారబోయే రామో వయ్యర లచ్చమ్మ.
నెమలికి ఈకలందం కవితరికి పిల్లలందం, దిగులబ్బరి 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 గాజులు అందమే గంగరామయులక, దిగు సోకుల గాజులు అందమే గంగరామయులక.
అందమే.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రవమో వయ్యరు లచ్చమ్మ, మిర్చీల గంట రవమో నా చిన్నారి పోరి.
మరి కట్ల మడుగు నీది కళ్ళ తలుగు నాది మంచి నూనె కంట రామో నా చిన్నారి పోరి మిర్చీల కంట రామో వయ్యర లచ్చమ్మ.
ఆ గుంట ఎనక గంటల పొలమే నా లబ్బరి బోనారి,
గుంట ఎనక గంటల పొలమే నా లబ్బరి గోరారి,
ఆ గుంట ఎనక గంటల పొలమే నా లబ్బరి బోనారి.
గుంట ఎనక గంటల పొలమే నా లబ్బరి గోరారి,
ఆ కల్వరావే మాలల గంగు నా లబ్బరి బోనారి,
కలవరాయ మానవరాను నా లబ్బరి గోరారి,
ఆ కల్వరావే మాలల గంగు నా లబ్బరి బోనారి,
నా లబ్బరి గోరారి,
ఈ కల్వరావే మాలల గంగు నా లబ్బరి బోనారి.
కలవరాయ మానవరాను నా లబ్బరి గోరారి.
కల్వ నేను వస్తాగాని ఓ కాపల పీలాగా,
నేను వస్తాయని ఓ కాపుల పిల్ల,
కైకిలెంత ఇస్తావయ్యో నా కాపల పీలాగా,
పైగలెంత ఇస్తావయ్యో నా కాపుల పిల్ల,
మంది కంటే మానేడిస్తా నా లబ్బరి బోనారి,
మందికంటే మానాడిస్తా నా లబ్బరి మోనారి,
అయ్యో నీకంటే అడ్డాడిస్తా నా లబ్బరి బోనారి,
నీకంటే హెచ్చరిస్తా నా లబ్బరి మోనారి,
మంది కంటే మానేడేలా నా కాపల పీలాగా,
మందికంటే మానాడేలా నా కాపుల పిల్ల,
అయ్యో నాకంటే అడ్డాడేలా నా కాపల పీలాగా,
నాకంటే హెచ్చరేలా నా కాపుల పిల్ల,
నేను అన్నదమ్ములు ఉన్నదాన్ని రో నా కాపల పీలాగా,
అన్నదమ్ములున్నవాడిరా నా కాపుల పిల్ల,
నన్ను అన్యాయం అయ్యావకు నా కాపల పీలాగా,
అన్యాయం చెయ్యవకు నా కాపుల పిల్ల,
నన్ను అన్యాయం అయ్యావకు నా కాపల పీలాగా.
అన్యాయం చెయ్యవకు నా కాపుల పిల్ల.
ఓరి అడవియ తొవ్వాలు రా తొవ్వలు పట్టేనా,
అయ్య తోమలు రా తోమలు పట్టేరా,
అయ్యో అడవియ బాటలు రా బాటలు పట్టేనా,
అయ్య బాటలు రా బాటలు పట్టేరా,
ఇయ్య లోగిళ్ళ బేటీకి రా వత్తన ఉన్నారు,
లోగిల బెదిరా వత్తనున్నారు,
అయ్యో భవనాల బేటీకి రా వస్తన ఉన్నారు.
బెదిరా వత్తను ఉన్నారు.
ఏ వస్తాన్ భార్య భర్తల సంతాన బలమోడి కట్టుకుని భవనాల బేడికి ఎప్పుడు ఏరవచ్చుండ్రో ఆగో లోగిళ్ళ బేడికి వచ్చిన ఆ తల్లి చూడు అటువంటి సుందరదేవి చేసుకున్న భర్త కచ్చిరి వేడికి ఎప్పుడైతే వెళ్ళిపోయిండో నా పలవు తిన్న తల్లే అవ్వా అక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వల్లకు పుణ్యాన తొమ్మిది గడియలై తిలనాటి వల్లకు పాపాన పది నెలలాట. కురుచుంటే లేవత్తలేదు గున్న మామిడి సన్నము, లేత లేవత్తలేదు లత మామిడి సన్నము. అమ్మా దాసి,
ఓ ఏందమ్మా ఏందమ్మా ఏమనిపిస్తుందమ్మా?
నోరు హాయిగప్పునట్టున్నది.
ఆ మొగడు అట్లా పెండ్లమో ఇట్లా
ఎట్టేతా సంసారం నీ ఎత్తది
ఎట్లా చేస్తారమ్మా సంసారం? నేను చేస్తా తీ ఓ బాడుకా, ఒకళ్ళ సంసారం ఒకళ్ళు చేస్తారా?
మరి వాళ్ళకు నీకెందుకు పట్టింపు?
కాదు అంతగానం తలడిస్తే ఎట్లనమ్మా అని అంటాను గట్లా.
దాసి అట్లా కాదమ్మా,
ఓ ఇక ఎట్లనమ్మా?
ఎత్తరావా?
నేను నీళ్లు పోసుకున్ననే.
ఏంది నీళ్లు పోసుకున్నావా నువ్వు? కాదమ్మా, మేమన్నా గంత గలీజులు అంజనవానమ్మా? నేను సొమ్ము పోసుకున్నా తెలుసా, ఇంకా నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటానా?
ఓ పోరియా, నువ్వెన్ని పోసుకున్నా గట్టే ఉంటావు.
ఓ
కొత్త డాంబర్ రోడ్ సమర్గా అయినట్టు ఆడతా నీ మూతి పాడు కాదు.
అంతేనా? ఉడకపోసిన బాడు కావు, ఎర్రడెడ్డలు ఇస్తున్నట్టయితే
ఏ లంజ బాడకావంటే ఊడవికి చంపుతా.
నేను ఊరుకుంటానరా?
ఏం చేస్తావు?
లేవంటి పోయిరా ఏం చేస్తావురా?
నేనేమనుకుంటున్నా, పీకుతా సింగులు.
ఏ నీకు బరిదవాటి పీకి చంపుతావు.
ఏ సింగులు వాటి పీకి చంపుతా.
నీ కంటే నా సాడు పోతే
ఏ సాడు పోతానంటే ఊరుకుంటా నేను.
ముక్కులు ఉత్సవచ్చు దవడల దగ్గర పడితే రక్తం లేకుండా సావాల బాడకావు.
ఓ సమర్ కాకి, ఓ సమర్ కాకి, దీ లంజముండే ఎందుకు తీసుకొచ్చేది?
నీ పక్కిరిన వచ్చిన ఉత్సా
నీ కట్ట ఈ మైసమ్మ నువ్వు ఊది తిరుగుతుంది.
నీ బక్క దుడ్డల కూడా బాడకావు
సెల్లే సెల్లే మీ ముచ్చలే బాగా
అన్నట్లా బక్క దుడ్డల కూడా బాడకావు.
అట్లా కాదమ్మా
నాకేనా మొగ తిన్న పోతున్నది రా.
నీ దుడ్డల కాకిరా నాకెందుకురా? ఆ దొంగ దుడ్డలు ఇసుకొస్తావు కాదు బాడకావు.
దాసి, అట్లా కాదమ్మా, నీకు అర్థమైతలేదు కానీ
ఓ ఎట్లనవ్వా? ఎట్లనవ్వా? అయ్యో ఓ
దాసి
ఓ పోయి తిరిగే తొలుతుడు మేక మరి ఇంకా చక్కగా మాట్లాడుతారు సార్.
ఇగెట్ట చేస్తూ ఆ బాడకావు నెత్తి లేరు బింద నీళ్ళు పోసాను సుండు లేకుండా తెంకపోవాలి బాడకావు.
ఏడు వేలు షాంపేరు కాదురా
ఏందమ్మా ఏందా
దాసి దాసి దాసి
దా బాగా మంచి.
ఓ ఏందమ్మా ఇగెట్లనవ్వా?
అట్లా కాదమ్మా,
అయ్యో
నేను నిలదప్పిన్నమ్మా.
ఏందవ్వా ఏంది నెల తప్పినవాను? కాదవ్వా, ఏడాదికి పన్నెండు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవా? ఆ నెల ఈ నెల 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 తప్పినవా నవ్వా నీ బాంచను?
గా నెల కాదమ్మా దాసి, నీకు అర్థమైతలేదు కానీ
ఇగే నెలనవ్వా? ఓ అవోని బాంచను ఇగెట్లనవ్వా?
నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదవ్వా? నాకు తెలియ పాడవాడా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావా?
గాడలు కళ్ళు అవుతారు దిక్కుమాల పట్టి.
గజ్జాలకి వెళ్ళ పందికొక్కున్నట్టు దగ్గర.
ఏందవ్వా ఆడోళ్ళు కళ్ళు తాగుతారంటున్నావు? కాదవ్వా, ఆడోళ్ళు కళ్ళు తాగుతారంటున్నావా నవ్వా? ఆడోళ్ళు తాగ ముందుకు
ఓ కేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ ఓ గరింతలాయ రఘుమల్లలో రా. రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రా రఘుమల్లలో రా. అమ్మ మూడేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ ముద్ద బిడ్డవాయ రఘుమల్లలో రా. నాలుగు గడి ఎల్ల రఘుమల్లలో రామ నవ సందుల రఘుమల్లలో రా. అంటంటే తల్లికి రఘుమల్లలో రామ గడియలు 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 రఘుమల్లలో రా. అమ్మ రండమ్మ దాసీలు రఘుమల్లలో రామ నా దాసి బిడ్డలు రఘుమల్లలో రా. పుల్ల కూర మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధి పుట్టే రఘుమల్లలో రా.
ఓహో మందమామిడి పళ్ళు రఘుమల్లెలో రా, కోని తెస్తావమ్మ రఘుమల్లెలో రా.
మందమామిడి పళ్ళు రఘుమల్లలో రామ కోరి తెస్తావమ్మ రఘుమల్లలో రామ.
ఆ మెట్ల వీధికెళ్ళి రఘుమల్లెలో రా, మెల్లంగా నడవమ్మ రఘుమల్లెలో రా.
మీదికెళ్ళి రఘుమల్లలో రామ మెల్లంగానే రామ రఘుమల్లలో రామ.
ఎట్లయితే గట్లాయ రఘుమల్లలో రామ మెల్లంగా నడచేద రఘుమల్లలో రా.
ఎట్టైతే రఘుమల్లలో రామ మెల్లంగానే రఘుమల్లలో రామ.
ఆహా పొట్ట వీధి కొంగు రఘుమల్లెలో రా, పొందుంగ రమ్మ రఘుమల్లెలో రా.
వీధి కొంగు రఘుమల్లలో రామ పొందుగల రామ రఘుమల్లలో రామ.
ఓహో నువ్వు కళ్ళు బుక్కాకు రఘుమల్లెలో రా, హోగనీయకమ్మ రఘుమల్లెలో రా.
నువ్వు కనుముక్కాకు రఘుమల్లలో రామ ఒకరి రఘుమల్లలో రామ.
ఆహా మైదాకు ముద్దాలు రఘుమల్లెలో రా, మరి మారి మింగమ్మ రఘుమల్లెలో రా.
ముత్తాలు రఘుమల్లలో రామ మరి మరి మింగమ్మ రఘుమల్లలో రామ.
అయిన దాసి గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలేందుకు మింగుదరమ్మా.
ఓ అవ్వా దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్ట పిల్లలు తెల్ల ఎర్రగా పుడతారవ్వా.
అయిన దాసి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే తినవచ్చు. గీ గుడ్డేలు పిల్లోలే, దయ్య పిల్లోలే, కావును భూతం పిల్లోలే, గబ్బిలం పిల్లోలే, గా మావురు విల్లి పిల్లోలే, గింత షడ కర్రెగా బొంత పురుగులే, ఆ గా పెద్ద బిడ్డ పిల్లోలే గింత షడ కర్రెగా ఎందుకు పుట్టినావమ్మా?
అయినా మా అవ్వ గడపలో నేనున్నప్పుడు మా అవ్వ
ఏంది ఇది?
బొగ్గులు బంద పురుగులు తిన్నదాట, బొగ్గులు బంద పురుగులు తిన్నదాట, గా రాగడి పెడ్డలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా సిలిండర్ తాగుతాడు కర్రగా పుట్టినవ్వా.
బొంత పులులా పురుగులు, బొంత పురుగులా?
అయినా మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను వాడంగానే అదే నెలల మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నాకు ఇట్లా పుట్టినాట.
నాగరిక నాగరిక బూరు మిఠాయి బూరు మిఠాయి
దిక్కువల బొడ్డి బూరు మిఠాయి బొమ్మాయి మిఠాయి అన్న దిక్కువల ముండ.
గదేనవ్వా నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా. అంటే తల్లికి గడియాలే గడిచేనా, రేపేమో మా బాయే మాపేమో రేపాయే, తల్లి దాయంగా దాసిలా దగ్గర విరిసేనా. అంటే ఆ తల్లికి గుంట తొమ్మిది గడియల గర్భవతి, దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు, సిగురు దబ్బల్ల సిగ ముడిసింది, మెడ లోపల మాంగళ్యం బారడు దాగనమ్మ. అమ్మ తలలేనో ఓయమ్మ తలలేనో, అమ్మ కొండలో లేనో పూలతే నాకు తెప్పెలో లేలిపాయే.
ఆర్సుకో.
రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా,
అయ్యో ఓ దేవుడా, అబ్బో అబ్బో నీ బాంచను దేవుడా,
కొమురవెల్లి మల్లన్న దేవా కొడుకు ఉడితే పేరు పెడతా.
దేవుడా, నీ బాంచను పదివేలు దేవుడా, ఐదు వేలు దేవుడా,
చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చున్నారే కొమ్మ,
నాకు చుట్టూ కొమ్మ మాయమ్మ
కానీ పెంచిన తల్లులారా కష్టాలు గడదీర్చరమ్మ మాయమ్మ.
దేవుడా నీ బాంచను,
అమ్మమ్మ ఓ దాసిలారా మన ఇంట్లో దేవుతుల మొక్కరమ్మ మాయమ్మ.
దేవుడా నీ బాంచను. మొక్కుతారా
ఓ దేవుడు ఓ రాముల దాసి ఎట్లనే దేవతల మొక్కే.
నారాయణ నారాయణ హల్లెలూయా హల్లెలూయా నారాయణ. దేవుడా నీ బాంచను కొమురల్ దేవుడా, కోని కోత్తా, ఐలోన్ దేవుడా, ఆటను కోత్తా, సమ్మవ సరవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం వేస్తా, రాయసుడా నీ గస్తమారు దున్నపోతుని కట్టేసేస్తా తండ్రి.
ఆ ఆ
ఓలామిడి కోరేలేని కోడిని పోతావు, ఐలేని దేవుని కాడిని పోతావు, సమాసారాకు పెద్ద పట్నం ఎత్తావు, ఎవడో రా దున్నపోతాం గారు తిర్రమర్ర పరిచినావే.
ఓ అట్లా కాదు చెల్లె,
ఎట్లా
ఆ
ఇగో ఇగురవాళ్ళు ఉన్నన్నట ఈ పన్న కట్టి ఉండన్నట.
ఎందుకు?
ఎట్లా?
ఎట్లా అంటున్నావా
ఆ
ఆ
చెల్లె?
ఓ
మనంగా కోవిరెల్లి పోయి రావంగా
ఆ
ఆ
గవిరెల్లి కాడగా కొండ పోసమ్మ కోని కోసుకొని తినలేదా చెల్లె?
కొండ పోచమ్మ కోడిని కోస్తారు, మరి ఎవడో రాని దున్నపోతుని ఎందుకు కడతారు చెప్పు?
గా ఎవడాలు రాయన దున్నపోతులు ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె?
ఆ ఓ నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి, ఉంటాయి.
మరి కోయిలేక ఎన్ని కాళ్ళు ఉంటాయి? మరి దున్నపోతుకి ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. నేను బాగా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏ ఆలోచన వచ్చిందంటే, ఓ దబా దబ ఇంటి కురికొచ్చి కోట్లింటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లకారి యొక్క దున్నపోతు దుడ్డని తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కూడా ఎట్టుంటే చెల్లె తెల్లగా ఉంటది కదా.
ఆ ఆ ఆ ఆ తెల్లగా ఉంటుంది, ఉంటుంది.
ఇక ఆ దున్నపోతులు కూడా ఎవడాలు రాయన గజస్తంభాన్ని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఈడ కూర్చొని కోటి దేవుళ్ళ పూజ కడతాను ఆ చెల్లె నీ బాంచనే.
ఓ పోరి, అది తొడుక్కుంటే నీకు కూర్చునే రేవు లేదు కాదే.
ఓ నేను ఇట్లా చదువుకొని కూర్చోనారో పాడుకో
నీ కూసుడు కగ్గిదాలుగా పో, నువ్వు ఎట్లా పాడైనావు? నీ నేను నిన్ను గౌండోళ్ళు గుంజా.
మరి దున్నపోతు సున్న వేసుకొని గుడి
గౌలలో కూస్తారు.
గుడి దున్నపోతు సున్న వేసుకొని గుడి కాడ తీసుకుపోతావు. నిన్న లెక్క నాలుగు సిల్కులు పడితే మా నీ లెక్క నాలుగు కాదే వాళ్ళు అంగముండ.
అయితే ఏంది నువ్వు రవద్ద నడక లగ్గం చేయన్నట. ఆ మొక్కినేని మొక్కులైతే దేవుని సూపులైతే మన మేపులైతే కాబట్టి చెల్లె ఇగో ఇక్కడ కూర్చొని ఇగో ఇట్లా మొక్కుతాని బాంచ రాములో దేవుడా భగవంత శంకర.
గుంట తొమ్మిది గడియల గర్భవతి రాయ్ రామాయ్. మంత్రసాల ఏరవచ్చు మంత్రచిలుక వంద చేసినాడు. గప్పుడు సెరువు నిండి ఎరిగెళ్ళే సమయం అయితన్నమ్మ. గుంట తొమ్మిది గడియల గర్భవతి హరహర మాదేవా ఏలకు మహారాజా, హరహర మాదేవా ఏలకు మహారాజా. బాలలు పుట్టే గడియల బాల, బాలలు పుట్టేటి గడియల బాల, మాదిలే పూజలు పట్టేనా,
ఉన్నది.
కాయలు వారిలు మళ్ళా కాదలు పట్టేనా, నిన్ను కావురే కావురే పేరా, మిరుగుల వర్షము వర్షం కురిసేనా, ఆరు మాతాలు ఒక్కటాయేనా, ఆగులు పడ్డారు, ఊరలో అయితే బుగ్గాడి లేరా, ఇవి సుఖాలన్నీ బెక్కాడి లేరా.
ఓ సూర్య చంద్రాలు అరికలు ఉంటా జనవామె పూజే కుంటి పిండ వారు నందే ముక్కు ఉంటా జనవామె పూజే ముక్కుడి పిండ వారు నందే రేపే మా పాయన మా పేరే పాయన
ముక్కుడు పిండ ఏయ్
పంచల బాలుడే బయట పడుతున్నాడు.
ఏయ్
పంచల బాలుడు మళ్ళా బయట పడుతున్నాడు.
ఎవరెవ్వారు కళ్ళాలు దాసి బిడ్డలు దర్వకంతాలు యారు కూడా కళ్ళాలు ఏ కన్ను కొట్టి కళ్ళాలు ఆ పొద్దు కొట్టి వాళ్ళు ఉంటారే. ఆ తల్లి తల్లి వాదేనా పిల్ల పిల్ల వాదేనా పిల్ల పిల్ల వాదేనా. చో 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 ఓం కాలరా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను సీకు సీకురు నాను సీకు సీకు.
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
ఓ నాకన్నా ఓ పాలంటే పాలే. నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ముల్కనూరు కేంద్రానికి, కానీ
అబ్బో నీ బాంచని డెబ్బై లీటర్.
డెబ్బై లీటర్ డబ్బా పోసే తెలుసా?
ఏమను గొడ్డు అబ్బాయి డెబ్బై లీటరు గొడ్డు బర్రె అని కానీ రోజు పని రోజు సేనే సత్తవాడు వచ్చేది మూడు గంటలకు, ఎప్పుడు లేచేది, ఎప్పుడు వండేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బునికి.
ఓహో, ఎప్పుడు లేసేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే దబ్బన తెలియబడుతున్నావు నేనే లేచి పిండి పోసేది. దబ్బన తెలియవలేదు అనుకో వాడే పిండకపోయేది. ఆ చెల్లె ఆ పాలు వాడే పిండకపోయేది.
ఏ నీ పాలా? నీ ఓ పోరి, నీ పాలు నీ లెక్క కర్ర విండినా తెల్ల విండినా?
ఓ ఓ మూతకల్లా పాడుకో, మనిషి కర్యగుంటే పాలు కర్యగుంటా ఆయన నువ్వు తాగినట్టే ఉన్నదిరా, నీ పిచ్చి కడిలో పుట్టినావు ఇట్లా ఉత్సా.
ఓ లంచముండా, నీ పాలు తాగినట్టు పిచ్చేలేస్తుంది. లంచముండా అందుకని కావింటారా
మరి నీకు ఎటు తెలిసి ఉండేదే? ఎటు తెలిసి ఉండేది?
పాలు వలక ఉంటున్నావు, ఇలా వచ్చినట్టే ఉన్నది, పాలు విండినట్టే ఉన్నది అనుకునేది.
మరి ఇక్కడ నీరా పాలు
అట్లే మచ్చ మచ్చుకుంటూ మలసగా మలసగా పని అనుకో, ఇలా వాని తాడు తెంప ఇలా రానట్టే ఉన్నది, పాలు విండనట్టే ఉన్నది అని గప్పు నేను లేచి పిండి పోసే చెల్లె.
నీకు పైసలు ఎంత ఇచ్చేది?
ఓ పైసలు అంటానావా? ఫస్ట్ దానికి రాగానే కట్టల కట్టల బెండల బెండల చెక్కుల చెక్కుల ఇంటికి పంపేది తెలుసా?
మరి నీ చేతుల్లో కొడుకా బిడ్డ చూడు.
నా చేతులు ఉన్నదా? ఏ మగడు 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 గుద్దు
ఏ మొగడు నీకు అమ్మగడు నాకే.
అట్లాగా చెల్లె, నా చేతులు ఉన్నది మగపిల్లగాడే అంటన్నా.
ఓహో మొగ పిల్లగాడా, ఇంకేరా పెద్ద బంధం విని పాట లేదా బిడ్డ?
ఇలా ఓంగ రెండు చెప్పులు పెడతా నీ బ్యాగులు కానీ ఎట్లా కూర్తారు నీ తాడు తెప్ప.
ఆయన సీసంరా.
సరే పర్వాలేదా అని ఏడేడు మేడలయ్యా ఆ పుట్టిన కొడుకుని ఎత్తుకోని తడిపెడి తడిపెడి దానం పోతాం అన్నారమ్మా.
పర్వాలేదు ఎందుకు మళ్ళా.
చందా మామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మా దోగుతూవే.
చాలా మామ
జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవు పువ్వులే.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
జాలారి బండాలోన నీలారి బోలవాడ తడివేడి తాళమైన తాళాలు వస్తారమ్మా.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
ఆయమ్మ
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
జాలారి బండాలోన నీలారి బోలవాడ తడివేడి తాళమైన తాళాలు వస్తారమ్మా.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
నిండు పునాము నాడు పండుటెన్నేలగాసే ఎన్నెల్ల ఎరువులోన ఆడుకోరా కన్నా కొడుక.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
ఆ పుట్టిన కొడుకు మాత్రమే తడివెడి తడివెడి దానం మోసి ఆ కొడుకును ఎత్తుకుపోయి తల్లి దొరసాని చేయాలి పెడతాం అన్నరమ్మా. అమ్మా గా కొడుకు నెత్తుకున్నారమ్మా దైవామా
ఎత్తుకున్నారమ్మా
దొరసాని దైవామా
దైవామా.
దొరసాని కళ్ళ చూసినారే దైవామా.
వస్తాని కళ్ళు చూసినారే దైవమా వరమా.
దొరసాని ఎడవండి మాత్రం నువ్వు నోచిన ఫలానికి మాత్రం నీ గర్భసార చక్కదనాల కొడుకు జన్మించిండమ్మా అని ఆ కొడుకును తీసుకొచ్చి కన్న తల్లి దొరసాని చేతిలో పెట్టిండ్రు. ఏడేడు మేడల్ల కలి ఏడు విధాల కన్న తల్లి చూసిన ఒక తల్లి సుందరదేవి నా గర్భసార మాత్రం అనగా చక్కదనాల కొడుకు పుట్టినని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదమ్మ. సిరుల లెక్కించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలో, చీకటి ఎర్రగని బాబు కన్నులే మరగని దీపాలు.
పాప కన్నులే మలగని దీపాలు.
అయ్యో లాలా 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 లాలా.
కొడక కొడక నువ్వైతూ గడ్డవో, ఎండా కత్త కొడక నువ్వు కరిగి పోతావా.
కానీ గద్దె కొడుకారు
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికూరా, ఏలాలి ఈ బింబెల్లి ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ మిమ్మల్ని ఎప్పటికైనా.
ఆ కొడుకునెత్తుకోని ఆ కన్న తల్లి సుందరదేవి సంబరపడతాంది, సంతోషపడతాంది. ఆ సంబరపడతాంటే పది పదకొండు రోజులు ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చానమ్మా. ఇరవై ఒక్క దినము నాడు కాదే అమ్మా, నా కొడుకు పల్లె గండాన పుట్టిండ, పట్నం గండాన పుట్టిండ, వైరాజుల గండాన పుట్టిండ, అత్తమామ గండాన పుట్టిండ, నా కొడుకుకు మాత్రం అనగా జలభ నక్షత్రం చూసి పేరు పెట్టిస్తావా అని.
రాజు తలుసుకుంటే కాదు గమ్మమై నిలబడుతుంది, దొర తలుసుకుంటే దెబ్బలు కొదవలేదు. అయ్యా నీ గర్భాన నీకొక్క కొడుకు, ఇద్దరి బిడ్డలతోడ కొడుకు కలిగిండని ఊరాన ఊరు మంది సంబరపడుతుంటే సంతోషపడుతుంటే రాజు సుందరశీల మహారాజు కచేరి మీద ఉన్నవాడు. అయ్యా సుందరశీల రాజా, సాలన్న సంతానం కలిగింది.
హరే
ఇన్ని రోజులకు నీ ఇద్దరు బిడ్డలతోడ నీకు కొడుకు అయ్యా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏమి తీపిరా అంటే కన్న కడుపు తీపి, ఏ పండు గొప్పదంటే అరటి పండు గొప్పది, అరటి పండు కన్నా కన్న కడుపే గొప్పదయ్యా. ఇక సాలన్న సంతానం కలిగింది. ఇప్పటికప్పటికంటారు ఆడవిల్ల లేని పండుగ ఏ రాదు, వర్తివాడు లేని సీత ఎత్తే సీతకు అందం ఉండదు. అయ్యా వేదం తెలిసిన వేద పండితులంటే తడిబట్ట కులం, ఎచ్చాకుల గోత్రం, దేవతల వంశం. ఏ గడియలు నీ కొడుకు పుట్టిండు. మరి ఇన్ని రోజులకు ఏ పండుగ చేయలే నీ బిడ్డ పెళ్లి కాంచి నీ ఇంట్లో ఏ పండుగ చేయలే, పదుగురికి అన్నం పెట్టదు,
హరే అద్దు అద్దు కొంచెం అయినాక పోతారు మళ్ళా.
పదుగురికి అన్నం పెట్టునాదా సుందరశీల రాజన్నప్పుడు నా ఇంట్లో నేను ఏ పండుగ చేసినా నా బిడ్డ పెళ్ళైన కాడికి వెళ్ళి ఏ పండుగ చేయపోతి అని గానాడు కొడుకు పేరట నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి పందులు కొట్టి పందులు వేసి ఆకాశమంత అరుగులు పూజమంతా గద్దెలేసి అగో గానాడు చూసినవా బంతులోరి పట్టముల వేదం తెలిసిన వేద పండితులంటే పురుడంటే పోతరు, పుణ్యం అంటే పోతరు, మంచి అంటే పోతరు, చెడంటే పోతరు. అయ్యా కూసోండి బ్రాహ్మణయ్య, పీఠాల మీద కూసోండి బ్రాహ్మణయ్యా.
అయ్యా కుర్చీ మీద కూర్చోండి బ్రాహ్మణయ్య,
ఒరగండి బ్రాహ్మణయ్య, ఒరుగు మీ తాళ మీద ఒరగండి బ్రాహ్మణయ్య.
బ్రాహ్మణయ్య
రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ.
రామ రాఘవ.